హలో.
హలో.
ఎక్కడున్నారండి?
ఆఫీస్లో ఉన్నానే.
ఏమండి, ఇగో నేను గ్రౌండ్కి వచ్చిన అండి వాకింగ్ కోసం అని. నాకు వాకింగ్ చేసి చేసి బాగా కాళ్ళు వస్తున్నాయండి. నన్ను వచ్చి కొంచెం తీసుకెళ్లారా ఇంటికి?
అబ్బా సంతు, నాకు ఇక్కడ ఆఫీస్లో ఫుల్ బిజీ ఉన్నానే, నాకు అస్సలు టైం దొరకదు. నువ్వు ఎట్లో అట్లా ఆటో మాట్లాడుకొని వెళ్ళిపో.
సరేలే, నేను ఎట్లనో నా బాధ ఏదో నేను పడతలే. కానీ మన ఎదురింటి అర్చన ఉంది కదండి,
ఆ ఉన్నది.
ఆమెనట దుర్గమ్మ గుడికి పోయిందట. అంటే ఒక్క ఆటో కూడా దొరుకుతలేవట. పాపం ఆమెని ఇంటర్నెట్ డ్రాప్ చేయండి, ఆమె నాకు ఫోన్ చేసిందండి, మీ సార్ని పంపించవా అని.
బా సంతు, నిన్ను వదిలిపెట్టమంటే నేను నాకు టైం లేదు, ఇక్కడ ఫుల్ బిజీ ఉన్నా అని చెప్తుంటే నువ్వు మళ్ళీ ఆమె విషయం చెప్తావు ఎందుకు సంతు? నాకు అసలు వీలు కాదు. ఆమె బాధ ఆమె పడుతుంది, నీకెందుకే? నువ్వు అందరి గురించి పట్టించుకుంటావు. నేను రానని చెప్పేసి.
A few moments later.
అచ్చనా.